హాయ్ అండి, ఇదైతే లక్ష్మీ వ్రతానికి 2 డేస్ ముందు వీడియో. గాజుల కోసం, పీట కోసం, బ్లౌజ్ పీసులు అవి తీసుకోవడానికి అయితే బయటికి వెళ్ళాము. ఇక్కడ ఒక గుమ్మడికాయ చూసాము. గుమ్మడికాయ లోపల కూడా మొక్క వచ్చేసింది చూడండి. ఇంకా వ్రతానికి 1 డే ముందు అయితే మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. మొత్తం అయితే అంటే అంతా కాదు, మెయిన్ క్లీన్ చేయాల్సింది కిచెనే, మిగతావన్నీ ఖాళీగానే ఉంటాయి మా దగ్గర అయితే. కిచెన్ మొత్తం సామాన్లన్నీ బయట పెట్టేసి స్టవ్, సెల్ఫ్లో మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నామండి. మీరు కూడా ఇంతేనా? ఏదైనా పండగ వస్తుంది అంటే మొత్తం క్లీన్ చేసుకుంటారా? చూడండి, మాకైతే ఎన్ని సామాన్లు పోగైపోయాయో. వచ్చినప్పుడు చాలా తక్కువ సామాన్లతో వచ్చాము. మా పాత వీడియోస్ చూసుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. కానీ వచ్చిన 3 మంత్స్కే ఎన్ని సామాన్లు అయితే అయిపోయాయి. ఇంక ఈ సామాన్లన్నింటినీ నెమ్మదిగా ఎక్కడొక్కడ నీట్గా సర్ది పెట్టుకోవాలి. మొన్న కిరాణా తెచ్చాను, అందుకే అన్ని ప్యాకెట్లు కనిపిస్తున్నాయి అక్కడ. మొత్తం ఎక్కడెక్కడ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. చాలా టైం పట్టేసిందండి, ఒక గంట పట్టేసింది మొత్తం కిచెన్ ఒకటి క్లీన్ చేయడానికే. మొత్తం క్లీన్ అయిపోయింది. ఎలా ఉంది కామెంట్లో అయితే చెప్పడం మర్చిపోకండి. బాయ్, మళ్ళీ కలుద్దాం.